హాయ్ ఫ్రెండ్స్, ఎండుమిరపకాయలు కందిపప్పుతో పప్పు అండి. ఫస్ట్ బాండల్లో ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకొని ఫ్రై చేసుకొని ఒక 4 తెల్లగడ్డ పాయలు, ఒక ఉల్లిపాయ వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలండి. దాని తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం వేగిన తర్వాత కొద్దిగా ఎండుమిరపకాయలు. నేను ఒక గ్లాస్ కందిపప్పు తీసి పెట్టుకుని నానబెట్టానండి ఒక అరగంట ముందు. ఎండుమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత టమాటాలు వేయాలి. టమాటా దాంట్లో కొంచెం చింతపండు, పసుపు, ఉప్పు కొంచెం వేగిన తర్వాత కందిపప్పు వేసి కుక్కర్లో పెట్టామంటే ఒక 3 to 4 విజిల్స్కు పప్పు ఉడికిపోతుందండి. నెక్స్ట్ పప్పు తీసుకొని కొంచెం మెత్తగా రుబ్బుకొని, నీళ్ళు కన్నా కొంచెం చిక్కగా ఉంటే కొంచెం వాటర్ యాడ్ చేసి మళ్ళీ ఒక మంట మీద ఉడకపెట్టి తీసేసుకోవచ్చండి. వంట అయిపోతుంది. చాలా బాగా టేస్ట్గా ఉంటుందండి. ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you.